Mithuna Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం వ్యవహారానికి, వ్యాపారానికి సంబంధించినటువంటి వాడు మరియు వ్యవసాయం, వాణిజ్యం, బంధువులు, మిత్రులు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున బుధుడు అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా జీవించాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేయాలి. మరియు బుధగ్రహ జపం పదిహేడు వేలు జపం చేసి పదిహేడు వందల సార్లు పెసర్లతో హోమం చేయాలి. తదుపరి జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని సేకరించి వెండిలో కానీ బంగారంలో కానీ పొదిగించి పూజ చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో బుధగ్రహం యొక్క అనుకూలత వలన వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగాల వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్, ఎంబ్రాయిడరీ మరియు స్టేషనరీ, కిరాణం, ఫ్యాబ్రికేషన్, ఇంటీరియర్ ఇత్యాది యొక్క రంగం వారికి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది ఈరోజు కలిగి ఉంది. సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, వైదికాది పురోహితుల వారికి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ఫైనాన్స్ విషయంలో, లావాదేవీల విషయంలో మంచి ధనరాబడి అనేది ఈరోజు మీకు కలిగి ఉంది. విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Dubai, Indonesia, Australia, Singapore, Malaysia, Sri Lanka దేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు.